ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి Latest Updates స్వాగతం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం మారిన తర్వాత తిరుమల ప్రక్షాళనలో భాగంగా మనం సిరీస్ ఆఫ్ వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ వేడి వీడియోలు చేస్తున్నటువంటి సందర్భంలో చాలామంది భక్తులైతే తిరుమలలో జరుగుతున్న జరిగినటువంటి మరియు జరుగుతున్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయండి, చెప్పండి, తప్పు లేదు. ఇది శ్రీవారికి సంబంధించిన విషయం కాబట్టి శ్రీవారికి అప్రతిష్ట కలిగితే అది శ్రీవారి భక్తులకు అప్రతిష్ట కలిగినట్లే కాబట్టి ఖచ్చితంగా దాని మీద చెప్తాను, తప్పు లేదని చాలామంది భక్తులు అంటున్నారు. అయితే కొంతమంది ఒకటి రెండు కామెంట్లు మాత్రం మనకు రాజకీయాలు ఎందుకండి, రాజకీయాలకి సంబంధం లేకుండానే మీరు వీడియోలు చేయండి అని చాలామంది కొంతమంది అంటున్నారు. అయితే చాలామంది నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏమిటి అంటే, ఏదన్నా తిరుమలలో గతంలో జరిగినటువంటి తప్పులు ఉంటే ఖచ్చితంగా మీరు వెలికి తీయండి, చెప్పండి. ఇక ముందు ఆ తప్పులు జరగకుండా కొత్త ప్రభుత్వం చూసుకునే విధంగా చూడండి. కొత్త ప్రభుత్వంలో తప్పులు జరిగినా కూడా మీరు ఖచ్చితంగా చెప్పండి అని చాలామంది భక్తులు అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్కు రాజకీయాలకు సంబంధం లేదండి. ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా గత ఐదు సంవత్సరాల్లో మాత్రం ఎప్పుడూ జరగని విధంగా తిరుమలలో కొన్ని సరైన కార్యక్రమాలు అయితే జరగలేదండి. మొత్తంగా దాదాపు ప్రతి ప్రభుత్వంలో కూడా కొంత జరుగుతాయి, కానీ దాదాపు గత ప్రభుత్వంలో మాత్రం చాలా ఒక లిమిట్ దాటిపోయే విధంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం స్పందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలామంది భక్తులు, చాలామంది ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా చాలామంది స్పందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏమిటి అంటే ఎప్పుడూ జరిగినటువంటి అప్రతిష్ట తిరుమలలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనం మన ఛానల్ అయితే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదండి. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి సంబంధించినటువంటి ప్రతిష్ట, దానికి సంబంధించినటువంటి వివరాల గురించే ఉంటాయి తప్ప వేరే విషయాలు అయితే ఉండవండి. ఇకపోతే మనకు ఈ ttd కొత్త ఛైర్మన్ అశోక్ గజపతిరాజు గారు రాబోతున్నారు అని గత మూడు నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుందండి. దానికి సంబంధించి ఒక వివరణ మరియు తిరుమలలో ఉన్నటువంటి మఠాల గురించి ఒక వివరణ ఇవ్వటం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. మనకి గత మూడు నాలుగు రోజుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నేతకు సంబంధించినటువంటి సీనియర్ నేత, చాలా నిజాయితీపరుడు, చా ఉత్తరాంధ్రలో చాలా దేవాలయాలకు అనువంశిక ధర్మకర్తగా ఉన్నటువంటి అశోక్ గజపతి రాజు గారు రాబోతున్నాడు. ఆల్రెడీ చైర్మన్గా నియామకం అయిపోయిందని కూడా చాలా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి మాత్రం ప్రస్తుతం మాత్రం ttdకి సంబంధించి మాత్రం ఎటువంటి నియామకం జరగలేదండి. చైర్మన్కి సంబంధించి ప్రస్తుతం దానికి సంబంధించి ttd చైర్మన్కి సంబంధించి జనసేన వారు కూడా మాకు కూడా చైర్మన్ కావాలి అని అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. దానికి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. అయితే దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ అయితే టీడీపీకి చెందిన వారికే చైర్మన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. కారణం ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాలి అని ఒక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి చైర్మన్గా ఒక నిజాయితీ పరుణ్ణి, ఒక మంచి పర్సన్ని ఖచ్చితంగా స్వామివారి సేవకి ఇచ్చే ప్రాముఖ్యత ఇచ్చే మనిషినే ఖచ్చితంగా చైర్మన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. అయితే చైర్మన్కి సంబంధించి గతంలో మనకి నాలుగు నుంచి ఐదు పేర్లు అయితే ప్రముఖంగా వినపడుతున్నాయండి. ప్రముఖమైనటువంటి పేరు అందరూ అనుకుంటున్నట్లయితే శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, ఇంకొక పేరు మనకు రఘురామకృష్ణరాజు గారు, ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు, మూడవ పేరు ఒక టీవీ ఛానల్కి సంబంధించినటువంటి చైర్మన్, నాలుగవ పేరు శ్రీవారికి సంబంధించి కొన్ని చిత్రాలను తీసి ఉన్నటువంటి ప్రముఖ సుప్రసిద్ధ దర్శకుడి పేరు కూడా ఎక్కువగా వినపడుతుంది. అయితే ఈ నాలుగు పేర్లు మాత్రం ప్రస్తుతం ప్రముఖంగా వినపడుతున్నాయండి. ఈ నాలుగు పేర్లలో ఎవరో ఒక పేరు మాత్రం ఖచ్చితంగా కన్ఫామ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. దాదాపుగా ఎక్కువగా అశోక్ గజపతిరాజుకి అవకాశాలు ఉన్నాయి అని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అశోక్ గజపతిరాజు కనుక చైర్మన్ వస్తే మాత్రం శ్రీవారి భక్తులకి మంచి విషయం అని చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి దేవాలయాలన్నిటికి కూడా అనువంశిక ధర్మకర్తగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అశోక్ గజపతిరాజు గారు చాలా నిజాయితీపరుడు, చాలా సీనియర్, దాదాపుగా కే రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, దాదాపుగా శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా వివిధ పదవుల్లో నిర్వహించి దాదాపుగా నలభై సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవం, చిన్న మచ్చ కూడా లేనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి మనిషి అయితే అండి. అలాగే వారి వంశంలో కూడా దాదాపుగా కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల కోట్ల రూపాయలు విద్యా సంస్థలకు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు వాళ్ళు దా దాతలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే సింహాచలం ప్రముఖ దేవస్థానం అయినటువంటి సింహాచలం దేవస్థానాన్ని కూడా వారి కుటుంబం అనువంశిక ధర్మకర్తలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అటువంటి వారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్ వస్తే మాత్రం చాలా చాలా మంది భక్తులకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. సామాన్య భక్తులకు కూడా పెద్దపీట వేసే అవకాశం అయితే ఉంది. ఎటువంటి అవినీతి జరగకుండా మొత్తం సిస్టమేటిక్గా జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అటువంటి వారు చైర్మన్గా వస్తే మనకు ఉపయోగమే. అయితే దీనికి సంబంధించి మాత్రం ఇంతవరకు చైర్మన్కి సంబంధించి మాత్రం ఫైనల్ నిర్ణయం అయితే జరగలేదండి. దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం వచ్చినా వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఇకపోతే ఈ మఠాల గురించి కూడా దాదాపుగా ఈ వారం రోజుల నుంచి చాలా మంది భక్తులు, ముఖ్యంగా జనసేన వారు ఈ మఠాలు, తిరుమలలో ఉన్నటువంటి మఠాల గురించి, ఇందులో జరుగుతున్నటువంటి అవినీతి గురించి కూడా చాలా ప్రముఖంగా ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మనకు తిరుమలలో ఒక పన్నెండు నుంచి పదమూడు మఠాలు అలానే ఉండేవండి. గత పది సంవత్సరాల లోపు దాదాపుగా ముప్పైకి పైగా మఠాలు ప్రస్తుతం తిరుమలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మఠాలు అంటే ఖచ్చితంగా వారు భక్తులకు, ఎవరైతే సామాన్య భక్తులు ఉన్నారో అటువంటి వారికి అనుకూలంగా అన్నప్రసాదాలు ఇచ్చేవారు, లేదా ఆ మఠాల్లో మనకి వసతి కల్పించేవారు. కానీ గత పది సంవత్సరాల్లో, గత ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ మఠాలు ముఖ్యంగా వ్యాపారమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక్క మఠ ఒక్క పర్సన్ చేతిలోనే దాదాపుగా ఐదు నుంచి ఆరు మఠాలు ప్రస్తుతం తిరుమలలో అందుబా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అనగా ఒక మనిషి పర్యవేక్షణలోనే ఐదు నుంచి ఆరు మఠాలు తిరుమలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
గతంలో మఠాల్లో మనకు ఈ వసతి కావాలి అంటే మినిమం ఛార్జీ వసూలు చేసి వసతి ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం వేలకు వేలు ఛార్జీ, దాదాపుగా ఐదు వేలు ఆరు వేలు కూడా తీసుకొని మఠాల్లో వసతి కల్పిస్తున్నటువంటి పరిస్థితి గత ఐదు నుంచి ఆరు సంవత్సరాల్లో ఉందండి. దీనికి సంబంధించి అయితే ప్రక్షాళన అయితే ఖచ్చితంగా సమగ్ర ప్రక్షాళన అయితే ఈ మఠాలకు సంబంధించి అయితే చేయవలసినటువంటి అవసరం అయితే ఉందండి. ముఖ్యంగా ఈ శారదా పీఠాధిపతికి సంబంధించి, విశాఖపట్నం శారదా పీఠాధిపతికి సంబంధించి గత ప్రభుత్వంలో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్థాన పీఠాధిపతిగా ఉన్నటువంటి ఈ శారదా పీఠాధిపతికి సంబంధించినటువంటి బిల్డింగ్ పైన కూడా దాదాపుగా చర్చ ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఎటువంటి పర్మిషన్ లేదు. అలాగే తిరుమలలో ఉన్నటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా దాదాపుగా చాలా హైట్గా కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే దానికి సంబంధించి పక్కన వా ఉన్నటువంటి వాగును కూడా పూడ్చివేసి ఆ బిల్డింగ్ కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి జనసేన వారు పీఠాధిపతులు కూడా నిన్న మొన్న గత మూడు రోజుల నుంచి దానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకొని ఆ మఠానికి సంబంధించి కూడా చర్యలు అయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. అయితే చాలా మంది భక్తులు అడుగుతున్నది, కొత్త ఈవో గారు వచ్చిన తర్వాత కొన్ని రకాల చర్యలు తీసుకోవట్లేదు, కొన్ని వాటి మీద దృష్టి పెట్టడం లేదు, కొన్ని వాటి మీదనే దృష్టి పెడుతున్నారు అని అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే చైర్ మనకి ఈవో గారికి సంబంధించి పరిమితమైనటువంటి అధికారాలు మాత్రమే ఉంటాయండి. మొత్తం అధికారాలు టీటీడీకి సంబంధించి మొత్తం అధికారాలు అయితే ఈవో గారికి ఉండవు. ఖచ్చితంగా దానికి ఒక బోర్డు ఉంటుంది, దానికి సంబంధించినటువంటి బోర్డు సమావేశాలు జరగాలి. జరిగిన తర్వాత మాత్రమే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినవి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ కొత్త బోర్డు వచ్చేంత వరకు కూడా ఈవో గారు కొన్ని ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరండి. దానికి సంబంధించి కూడా వచ్చే నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే కొత్త చైర్మన్ మరియు బోర్డు కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉందండి. వచ్చిన తర్వాత బోర్డు మీటింగ్లు జరిగిన తర్వాత ఖచ్చితంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తిరుమలకు సంబంధించి అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ముఖ్యంగా ఈ నడకదారి దర్శనాలకు సంబంధించి, అలాగే సర్వదర్శనం టోకెన్లకు సంబంధించి, అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఆఫ్లైన్కి సంబంధించి, అలాగే లక్కీ డిప్ దర్శనాలు, అలాగే ఆర్జిత సేవలకు సంబంధించి కూడా సమగ్ర ప్రక్షాళన అయితే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉందండి. దీనికి సామాన్య భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అందుబాటులో తెచ్చే విధంగానే చర్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయని గత మనకి ఈ పది నుంచి పదిహేను రోజుల అనుభవాలు అయితే తెలుస్తున్నాయండి. దీనికి సంబంధించి ఒక మనకి బోర్డు వచ్చిన తర్వాత, చైర్మన్ మరియు సభ్యులు వచ్చిన తర్వాత, దానికి సంబంధించి బోర్డు సమావేశాలు జరిగిన తర్వాత మాత్రం కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం ఈవో గారికి సంబంధించి ఈవో గారికి అధికారాలు ఉన్నంత వరకు మాత్రం ఆయన గారు దాని మీద చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి రాగానే అన్ని మారిపోవాలి అంటే కష్టం అండి. కొంత సమయం అయితే ఖచ్చితంగా పట్టే అవకాశం అయితే ఉంది. మనకు దీనికి సంబంధించి వచ్చే అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ రిలీజ్ చేసే సమయానికి దీనికి సంబంధించి మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉందండి. ఎక్కువ మంది భక్తులు అడుగుతుంది మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను గతంలో మనకి ఏదైతే కరెంట్ బుకింగ్ ద్వారా ఆఫ్లైన్ లో ఇచ్చారో మరలా ఆఫ్లైన్ లో కొన్ని దాదాపుగా ఒక మూడు నుంచి ఐదు వేల దర్శన టికెట్లు అయినా కరెంట్ బుకింగ్ ద్వారా ఆఫ్లైన్ లో మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణునివాసం కాంప్లెక్స్ లో ఉంటే అప్పటికప్పుడు ఎవరైతే బయలుదేరి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దాన్ని ఒకటి రీస్టోర్ చేయాలని ఎక్కువ మంది భక్తులు వస్తు నుండి వస్తున్నటువంటి ఇదండి, దాన్ని కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటాను కూడా కరోనాకు సంబంధించి పెట్టారు. ఆ తర్వాత దీనికి సంబంధించి ఉపయోగం లేదు. మూడు ఐదు మూడు ఐదు వందల రూపాయలు పే చేసి కూడా మూడు వందల రూపాయల దర్శనం లైన్లోనే పోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లను కూడా ఎత్తివేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. వీటికి సంబంధించి మనకు ఒక బోర్డు వచ్చిన తర్వాత, ఒక బోర్డు సమావేశం జరిగిన తర్వాత వీటి మీద అయితే అన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు తీసుకోబోతున్నారండి. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి అండి. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.